నిజామాబాద్ పట్టణం శ్రీరామ గార్డెన్ నందు నూతన నేర న్యాయ చట్టాల మీద మీడియా ప్రతినిధులకు అవగాహన కార్యక్రమాన్ని బుధవారం రోజున నిజామాబాద్ పోలీస్ కమీషనర్ శ్రీ పి సాయి చైతన్య ఐపీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పోలీస్ కమీషనర్ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం జూలై ఒకటి ఇరవై ఇరవై నాలుగు నుండి కొత్తగా ప్రవేశపెట్టిన చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి అని, పాత చట్టాలను సవరించి మూడు కొత్త చట్టాలను రూపొందించారని, కొత్త చట్టాల ద్వారా వెంటనే ప్రజలకు న్యాయం జరుగుతుందని, ఇప్పటి వరకు అమలులో ఉన్న పాత చట్టాలు ఐపీసీ మరియు సిఆర్పిసి చట్టాలు రద్దయ్యాయని, వీటి స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాలు అమల్లోకి వచ్చాయని, ఈ కొత్త చట్టాలపై అవగాహన కల్పించేందుకు నిజామాబాద్ జర్నలిస్టులతో అవగాహన కల్పించి చట్టాల గురించి ప్రజలకు తెలియచేయాలన్నారు. సోషల్ మీడియాలో ఏవైనా ఫో ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేసే ముందు ఎవరిదైతే వీడియో, ఫోటోలు తీసుకుంటున్నామో వారి అనుమతి తప్పనిసరిగా ఉండాలన్నారు. ఒకసారి ప్రచురిస్తే బాగానే ఉంటుంది అని, ప్రస్తుతం ఉన్న సమాజంలో టెక్నాలజీని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి కానీ దుర్వినియోగం చేసుకోకూడదని అన్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో అదనపు డీసీపీ శ్రీ బస్వారెడ్డి, నిజామాబాద్, ఆర్మూర్, బోధన్ ట్రాఫిక్ ఏసీపీలు Shri L Raja Venkatareddy, Shri J Venkateswara Reddy, Shri P Srinivas, Mastan Ali, electronic media ప్రతినిధులు పాల్గొన్నారు.
సురక్షా సంహిత అనట్లేదు, బిఎన్ఎస్ఎస్ లేదంటే కొత్త సిఆర్పిసి అన్నాం, దాంట్లో ఉన్నాం. అయితే మీకు కూడా అందరికీ ఈ చట్టాల గురించి అవగాహన ఇచ్చేది ఇచ్చేది కూడా ఎందుకంటే ఉన్న సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. ఏమంటారు మీరు, four twenty I P C four twenty case లేని విషయాలు కూడా ఉన్నట్టు చూపిస్తుంది. ట్రంప్ మోదీ కూర్చుని ఏయో మాట్లాడుకున్నట్టు చెప్పేస్తారు, జరిగి ఉండదు. డీప్ ఫేక్ టెక్నాలజీస్ అంటారు. వీటన్నిటికీ దృష్టిలో పెట్టుకుని ఎటువంటి వార్త ప్రచురణ చేయాలన్నా లేదంటే ఎటువంటి వార్త ప్రచార ప్రసారం చేసే ముందు కన్సర్న్డ్ లోకల్ ఆఫీసర్స్కి, జ్యుడిషియల్ ఆఫీసర్స్ లేదా లీగల్ ఆఫీసర్స్గా మమ్మల్ని మా యొక్క ఒపీనియన్ తీసుకోవడం మీ మీద ఇంకా ఎక్కువ బాధ్యత అవుతుంది. ఒక విషయం చెప్తున్నాను, జర్నలిస్టులకి రెండు పదాలు ఉంటాయి ఇంగ్లీష్లో, ఒకటి రిపోర్టర్, ఇంకోటి జర్నలిస్ట్. రిపోర్టర్ అంటే ఏది ఉంటే అది పంపించేసేవాడు, ఏది కనపడితే అది పంపించేవాడు, నిజమో కాదో వెరిఫై చేయడు, దాని గురించి ఆయన విశ్లేషణ చేయడు. మీరు రిపోర్టర్లుగా మిగిలిపోకండి, జర్నలిస్ట్గా ఎదగండి. ఏం జరుగుతూ ఉంది, అసలు ఏ విషయం ఏంటి, ఎందుకు వస్తూ ఉంది, దాని అసలు ఏంటి, అసలు ఏమని విశ్లేషణ చేసే సిచ్యువేషన్కి ఉండాలా మీరు. మీరేం చేస్తున్నారు ఈ మధ్య అయితే ఏదో వచ్చింది, మీకు మీకు కూడా వాట్సాప్ ప్రెషర్లు ఎక్కువైపోతున్నాయి, వాట్సాప్లో నడుస్తూ ఉంది, మేము కూడా మా మా వాళ్ళు అడుగుతున్నారు తీసేసేస్తున్నారు. అట్లా కాకుండా అసలు ఎందుకు వస్తుంది ఏంటి ఒక ఇన్ఫర్మేషన్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. కామారెడ్డి కేసులో కూడా కన్ఫర్మ్ చేసుకోకుండా ప్రచురణ చేయడం తప్పు. బాధ్యత గల పౌరులాగా, అట్లానే ఒక బాధ్యత గల రిపోర్టర్స్ లా, జర్నలిస్ట్ లాగా, విలేకరులాగా మీ యొక్క బాధ్యత ఏమవుతుందంటే అసలు నిజమా కాదా
సో ఇలాంటి సందర్భ ఇలాంటి మనకు అవగాహన ఈ- ఈ సందర్భాలు మనం ఒక అమెండ్మెంట్ చేస్తున్నాం. ఈ రాజ్యాంగం కంటే ముం- ముందున్న చట్టాలన్నీ కూడా రాజ్యాంగం ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మనకు ఇంప్లిమెంటేషన్లోకి వస్తాయి. కానీ ఏవైతే చట్టాలు రాజ్యాంగానికి మనం ప్రాధ మనం అమెండ్మెంట్ చేసుకున్న రాజ్యాంగానికి లోబడి లేవో, ఆ చట్టాలు మాత్రం మనకు అందుబాటులో రావు, మనము ఇంప్లిమెంట్ చేసుకున్నాం.
ఈ కొత్త చట్టాలు ఆమోదించబడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుంచి ఈ చట్టాలు అమల్లోకి వచ్చాయి. అప్పటి నుంచి మనం ఈ కొత్త చట్టాలను అనుసరిస్తున్నాము. ఈరోజు భారతీయ సాక్ష్య అధీనం, దీన్నే Indian Evidence Act eighteen seventy two ఉండే, దాని స్థానంలో బిఎస్ఏ వచ్చింది, భారతీయ సాక్ష్య అధీనం అని. ఇది ఐపీసీ ఏమో ఒక నేరం జరిగితే నేరస్తుడు ఎలాంటి సెక్షన్లు, ఎటువంటి సెక్షన్లు పెట్టాలి, ఏ- చేసిన ఏ ఏ ఎటువంటి నేరం చేస్తే ఎటువంటి శిక్షలు పెట్టాలని, దానికి సంబంధించిన శిక్ష ఎన్ని ఎన్ని సంవ ఏ ఎటువంటి నేరానికి ఎన్ని సంవత్సరాల శిక్ష అటువంటి ఐపీసీలో పెడతారు. సిఆర్పిసిలో కోర్టు ప్రొసీడింగ్స్, సిఆర్పిసి ప్రకారం మనము ఈ న్యాయ వ్యవస్థ అంతా కూడా నడుస్తుంది. అదేవిధంగా ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ కేసులు పెట్టిన తర్వాత సరైన ఆధారాలతోటి కోర్టులో సాక్ష్యాలని ప్రవేశపెట్టి విచారించిన తర్వాత తర్వాత తీర్పులు వెలువడడం జరుగుతుంది. ఈరోజు ఈ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో కొన్ని విషయాలు బ్రీఫ్గా కొంచెం తెలుసుకుందాం.
ప్రొసీజర్స్ అన్నీ కూడా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అని చెప్పేసి ఒక కోడ్ అనేది ఇంతకుముందు మనకు ఉండేది. ఫస్ట్లో బ్రిటిషర్స్ మనకున్నప్పుడు ఎయిటీన్ ఎయిటీ టూలో పద్దెనిమిది వందల ఎనభై రెండులో మొట్టమొదటిసారిగా ఈ ప్రొసీజర్ లాస్ తీసుకురావడం జరిగింది ఎయిటీన్ ఎయిటీ టూలో. తర్వాత నైన్టీన్ సెవెంటీ త్రీలో అమెండ్ చేశారు. అప్పుడున్న ఇందిరాగాంధీ గవర్నమెంట్లో ఆ ప్రొసీజర్స్ని మార్చి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని నైన్టీన్ సెవెంటీ త్రీలో మళ్ళీ కొన్ని అడిషనల్గా కొన్ని డిలీషన్ చేసి తీసుకొచ్చారు. ఆ తర్వాత దాదాపు యాభై సంవత్సరాలు అయింది. ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం చాలా కొత్త కొత్త ప్రొసీజర్స్ వచ్చినాయి.
మనకి ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ వచ్చింది, మన మొబైల్ ఫోన్స్ లేవు అప్పుడు, ఇవన్నీ కూడా రాసుకుంటున్నాం. ఇవన్నిటికి అనుగుణంగా మళ్ళీ చట్టాల్లో మార్పులు తీసుకురావాలి, ప్రొసీజర్స్లో మార్పులు తీసుకురావాలని చెప్పి రెండు వేల ఇరవై మూడులో మనకి యాక్ట్ చేయడం జరిగింది. ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఫస్ట్ నుంచి మనం ఈ యాక్ట్ తీసుకొచ్చాం.
రాసుకునేటప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడే వాళ్ళు ఏ సెక్షన్లు వస్తాయో అవి రాస్తూనే వస్తారు. సార్, ఈ సెక్షన్ ఎట్లయితే త్రీ not seven case ఎట్లయితే సార్, ఆ, ఇది థెఫ్ట్లో ఇది రాబరీ ఎట్లయితే సార్, ఆ, లేకపోతే ఆ, ఇది దీనిలో ఈ సెక్షన్ అప్లికేబుల్ కాలేదు సార్, అప్పుడు నిలదీసి అడిగేవారు. అంటే అంత ఫెమిలియరైజ్ అయిపోయింది. మనకు తెలుసు, ఇండియన్ పీనల్ కోడ్ ఎయిటీన్ సెవెంటీలో వచ్చింది. ఆ తర్వాత.